రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పతనం ఖరారైందని, అందుకే ఆ పార్టీ శ్రేణులంతా తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి బడేటి చంటి పేర్కొన్నారు. ఏలూరు ఇరవై మూడవ డివిజన్లో జరిగిన కార్యక్రమంలో బడేటి చంటి సమక్షంలో పలువురు టీడీపీలో చేరారు. ఏలూరు ఇరవై మూడవ డివిజన్ ఫిరంగల దెబ్బలో నిర్వహించిన సమావేశంలో పలువురు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. గండికోట సీతారామరాజు, కర్ణాటి యేసుబాబు, రెడ్డి మనోహర్, గండికోట నాగమణి, రెడ్డి పార్వతి, పోల సత్యనారాయణ, ఎం కృష్ణతో పాటుగా పెద్ద సంఖ్యలో స్థానికులు టీడీపీలో చేరారు. వారికి పార్టీ కండువాలు కప్పి బడేటి చంటి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన అన్న బడేటి బుజ్జి ఆశయ సాధనకు తాను రాజకీయాల్లోకి వచ్చానని చెప్పారు. ఒక్కరికి కూడా టిడ్కో గృహం ఇవ్వడం జరగలేదని, మరోవైపు జగనన్న ఇళ్ల కాలనీలో ఇళ్లు నిర్మించకుండానే డ్వాక్రా మహిళల నుండి ముప్పై ఐదు వేల రూపాయల చొప్పున కాజేశారని ఆరోపించారు. వీటికి ఎవరు సమాధానం చెబుతారని నిలదీశారు. వైసీపీ నిరంకుశ పాలన అంతమొందించడానికి సమయం ఆసన్నమైందని, ప్రతి ఒక్కరూ సమిష్టిగా కృషి చేస్తే రాష్ట్రంలో టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడుతుందని పేర్కొన్నారు.
కర్ణాటక యేసుబాబు, గండికోట నాగమణి గారు, ఎం శ్రీకృష్ణ గారు, పువ్వుల సత్యనారాయణ గారు, గండికోట నాగరాజు గారు, గండికోట నాగరాజు గారు, ఆ హుషారు ఉండాలి. కర్ణాటక మల్లికార్జున గారు, రామా రామ. గండికోట నాగరాజు, ధనికొండ దుర్గారావు, గండికోట లీలా కుమార్. ఓకేనా? ఓకేనా? ఈ సభను ఉద్దేశించి.
తెలియకపోవచ్చు, కానీ నేను చెప్తున్నా, మా తాతయ్య గారు చేసినప్పుడు ఏలూరు జిల్లాగా ఏర్పడటానికి కారణం మా తాతయ్య గారు. అలాగే మా నాన్నగారు చేసినప్పుడు ఏలూరు మొత్తం మెయిన్ రోడ్లు, అప్పుడు తారు రోడ్లు అవటం కానీ, ఏలూరుకి స్ట్రీట్ లైట్లు రావడం కానీ ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మా నాన్నగారు చేసినప్పుడు వచ్చినాయి. అలాగే బుజ్జిగారి హయాంలో ఏదైతే డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి రోడ్లు ఇరుకు సందులు ఉన్నాయో ఆ రోడ్లన్నింటినీ కూడా నాలుగు రోడ్లుగా వెళ్ళి ఆటో ఎల్లని సందుల్లో కూడా ఇవాళ పెట్రోల్ బంక్ పెట్టుకునే స్థాయికి తీసుకొచ్చాడంటే ఆయన విజన్ ఏ విధంగా ఉందనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన విధంగా. అదే విజన్తో మీ అందరికీ కూడా ఈ రోజున ఏదైతే పనులు పోయినాయో, ఏదైతే పనులు దొరకట్లేదో, ఏదైతే రేట్లు పెరిగిపోయినాయో, ఈ అన్నింటికి ఒక విజన్తో చంద్రబాబు నాయుడు గారు మీ ముందుకు వచ్చారు. ఆ విజన్ నెరవేర్చే బాధ్యతను ఏలూరులో నేను తీసుకుంటా. మీ అందరికీ కూడా ఏ ఇబ్బంది రాకుండా చూసుకునే బాధ్యతను నేను తీసుకుంటానని సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచించాలి భవిష్యత్తులో, ఎందుకంటే మీరందరూ కూడా అన్ని ఏదైతే రేపు ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా సరే, అంటే మార్చి తొమ్మిది రావచ్చు, పది రావచ్చు ఎలక్షన్ నోటిఫికేషన్, మీరందరూ ఫిరంగిల్ దిబ్బ నుంచి ఏదైతే మొట్టమొదట నేను నాకు అనౌన్స్మెంట్ అయిన తర్వాత ఏదైతే కాలు పెట్టానో ఆ ఫిరంగిల్ దిబ్బ నుంచి అత్యధిక మెజార్టీ ఆ బూత్ నుంచి ఇవ్వాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. రెండు వేల ఇరవై నాలుగు మీ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా చదువుకున్న వాళ్ళు డిక్షనరీలో రాసుకోవాలి, చదువుకున్న వాళ్ళు మనసుల్లో పెట్టుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగులో ఒక రాక్షసుణ్ణి రాష్ట్రం నుంచి తరిమి కొడటానికి ప్రతి ఒక్కరు కూడా చెయ్యి చెయ్యి కలిపామని చెప్పి మీరందరూ కూడా పిట్ట కథల కింద రేపొద్దున చెప్పుకోవటానికి పనికొస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఎవ్వరు కూడా మర్చిపోని విధంగా ఉండాలని మీ అందరినీ కూడా సవినయంగా కోరుకుంటూ, ఇప్పుడు మరి ఎవరైతే పార్టీలోకి వస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఆహ్వానించమని కోరుకుంటున్నాను.